రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్, రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్ను భారత్ కైవసం చేసుకోవడంలో మాజీ ఆల్రౌండర్ yuvraj singh పాత్ర మరువలేనిది. తన బ్యాటింగ్, బౌలింగ్తో ప్రపంచంలోనే అద్భుత ప్రదర్శన చేశాడు. అయితే రెండు వేల పద్నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్లో ఇన్నింగ్స్లో చివరి ఇరవై ఒక్క బంతుల్లో పదకొండు రన్స్ మాత్రమే చేసి విమర్శ పాలయ్యాడు. ఆపై జట్టులో చోటు దక్కకపోవడంతో యువీ రెండు వేల పంతొమ్మిదిలో అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికాడు. తాజాగా ఓ పాడ్కాస్ట్లో పాల్గొన్న యువరాజ్ తన ఫేవరెట్ కెప్టెన్ ఎవరో చెప్పాడు. ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ మైకేల్ వాన్, ఆస్ట్రేలియా మాజీ వికెట్ కీపర్ ఆడమ్ గిల్క్రిస్ట్తో కలిసి yuvraj singh ఓ పాడ్కాస్ట్లో పాల్గొన్నాడు. ms dhoni, virat kohli, Rohit sharmaలో ఎవరిని అత్యుత్తమ కెప్టెన్గా ఎంచుకుంటారనే ప్రశ్న ఎదురైంది. టీ ట్వంటీ ఫార్మాట్కు రోహిత్ను కెప్టెన్గా ఎంచుకుంటానని ఆసక్తికరంగా సమాధానమిచ్చాడు. టీ ట్వంటీ క్రికెట్లో రోహిత్ శర్మను ఎంచుకుంటా. రోహిత్ అత్యుత్తమ కెప్టెన్. అతడు తన బ్యాటింగ్తో క్షణాల్లో మ్యాచ్ను మార్చగలడు. నా ఫస్ట్ చాయిస్ కెప్టెన్ రోహితే అని యువీ చెప్పాడు. ms dhoni, విరాట్ కోహ్లీలో ఎవరిని బెంచ్ పరిమితం చేస్తానని ఇద్దరు దిగ్గజాలు యువరాజ్ సింగ్ను మరో ప్రశ్న అడిగారు. ఇద్దరిలో ఒకరిని ఎంచుకుంటే అది ప్రపంచవ్యాప్తంగా మీడియాలో హెడ్లైన్స్ అవుతుంది. కాబట్టి నేనే బెంచ్కు పరిమితమవుతా అని యువీ పేర్కొన్నాడు. నవంబర్లో ఆస్ట్రేలియా వేదికగా ప్రారంభం కానున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని భారత్ మూడు రెండుతో గెలుస్తుందని యువరాజ్ ధీమా ధీమా వ్యక్తం చేశాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.